harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 44వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 3వ శ్లోకం. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. మనుష్యాణం సహస్రేషు, సహస్రం అంటే వెయ్యండి. మనుషులు కోట్లాది మనుషుల మధ్యలో ఏ ఒక్కరో సాధించడానికి ప్రయత్నిస్తుంటారు. ఆ సాధించడానికి ప్రయత్నించిన అంతమంది మధ్యలోంచి ఏ ఒక్కడో చేరుకుంటాడు నన్ను, వాడే పరమాత్మ స్వరూపానికి దగ్గర అవుతాడు. ఎంత గొప్పగా ఉందో చూడండి వినడానికి కూడా. అంటే ఇప్పుడు ఉన్న పోటీ ప్రపంచంలో స్టూడెంట్స్, యుక్త వయసు వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రయత్నం లోపం చేయకుండా ఐఏఎస్ అనండి, ఐపీఎస్ అనండి, సివిల్ సర్వీసెస్ లేదా ఇంకో రకంగా స్టెనోగ్రాఫర్స్, గ్రేడ్ బి ఆఫీసర్స్, ఏదో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య సాధన కోసం నా వంతు నేను చేస్తున్నాను, నాలాంటి వాళ్ళు ఎన్ని కోట్లాది మంది చేస్తున్నారు, ఆ కోట్లాది మందిలోంచి ఏ వేలాది మంది బయటకు వస్తున్నారో ఆ వేలాది మందిలోంచి ఏ ఒక్కడో టాపర్ అవుతాడండి. ఆ టాపర్ అనే వాడికే ఉన్న వాల్యూ. ఆ టాపర్ అవ్వడానికి ప్రయత్నించాలి కదా మనము. ఏ అకాడమిక్స్లో అయినా ఏ సబ్జెక్ట్ తీసుకోండి, ఎక్కడైనా మనం టాపర్ అవ్వాలి అంటే మళ్ళీ పేరెంట్స్ కూర్చొని వాళ్ళని రుద్దేయాలి, కార్పొరేట్ స్కూల్లో వేయాలి, వాళ్ళకి ట్యూషన్లే పెట్టాలి, 24 గంటలు వాళ్ళని కాదండి. అలా చేస్తే టాపర్లు ఎవరు? ఒక స్టూడెంట్ అనేవాడికి వాడి ఏం కావాలో అర్థం చేసుకొని ఆ కుర్రవాడితో, మీ అబ్బాయితో, మీ అమ్మాయితో ఇప్పుడు ఉన్న పేరెంట్స్ కూడా మమేకమైపోయి వాళ్ళకి కావాల్సిందేంటో కాసేపు వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళకి మానసిక స్థైర్యం పెరుగుతుందండి. మీతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఆలోచన శక్తి పెరుగుద్ది, మీ మాటల్లో వాళ్ళకి చాలా నాలెడ్జ్ వస్తుందండి. అది పట్టుకొని వాళ్ళు ముందుకు సాగిపోవడానికి ప్రయత్నిస్తారు. నీ దారి నువ్వు చదువుకో, మా దారి మేము చదువుకో ఉంటామంటే అలాంటి వాళ్ళు ఎక్కడా టాపర్స్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు. స్కూల్లో కూడా చూడండి, టీచర్స్కి పెట్ అనేవాళ్ళు ఒక్కడే ఉంటాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఎందుకంటే ఒక 50 మంది స్టూడెంట్స్ అందరూ పోటీ పడుతున్నారు కదా, యూనిట్ టెస్ట్లని, క్వార్టర్లీ అని, ఇంకోటని అన్ని పోటీ పడుతున్నా ఎవరి రైటింగ్ బాగుంటుందో, ఎవరి ప్రవర్తన నియమావళి బాగుంటుందో, ఎవరి ప్రవర్తన అంత ఇంపుగా ఉంటుందో, ఎంత గౌరవ భావంగా గురువుల్ని చూస్తారో, ఇవన్నీ ఒక స్కేలింగ్ అండి. On a scale of 1 to 10 ఇవన్నిటికీ మార్కులు మైండ్లో పడిపోతుంది ఆ క్లాస్ టీచర్కి కానీ ఏ టీచర్కైనా. వాళ్ళు అలాంటి స్టూడెంట్ వాళ్ళకి పెట్ అవుతున్నారు. అలా పెట్ అయిన వాళ్ళు ప్రతి టీచర్కి ఒక పెట్, ప్రతి టీచర్కి ఒక పెట్, ప్రతి కాలేజ్ లెక్చర్, ఇలాంటి వాళ్ళు అందరూ కలిస్తే కొన్ని కోట్లు అవుతారు. ఆ కోట్ల మందిలోంచి అనుసరించే వాళ్ళు ఆ ధర్మ మార్గాన్ని అకాడమిక్స్లో కూడా చూసేవాళ్ళు లక్షలు. ఆ లక్షల్లోంచి ఫిల్టర్, ఆ ఫిల్టరేషన్లో ఫైనల్గా వస్తారండి ఒకళ్ళు. ఆ ఒకళ్ళే దైవ స్వరూపానికి దగ్గర అవుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ ఎంత చక్కగా వివరిస్తున్నారో గమనించండి. harekrishna.